Telugu Desam B J P పొత్తులో భాగంగా జనసేన పోటీ చేయబోతున్న ఇరవై ఒక్క అసెంబ్లీ శాసనసభ స్థానాలకు సంబంధించి ఇంతవరకు పద్దెనిమిది మంది అభ్యర్థులపై ఆ పార్టీ స్పష్టత ఇచ్చింది. ఇందులోని ఏడు స్థానాలను పవన్ కళ్యాణ్ ఇప్పటికే అధికారికంగా ప్రకటించేశారు. పదకొండు స్థానాలకు సంబంధించి ఆయా అభ్యర్థులను పిలిచి వారికి విధి విధానాలు తెలియజేసి ప్రచారం చేసుకోవాలని పచ్చజెండా ఊపారు. జనసేన పోటీ చేయబోయే మరో మూడు స్థానాల్లో అభ్యర్థులు ఎవరో తేలాల్సి ఉంది. పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ, కృష్ణా జిల్లాలోని ఆవనగడ్డ, అన్నమయ్య జిల్లాలోని రైల్వే కోడూరు నియోజకవర్గాల్లో అభ్యర్థులను ఖరారు చేయాల్సి ఉంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం శాసనసభ నియోజకవర్గం జనసేనకు దక్కింది. ఇక్కడ నుంచి గిడ్డి సత్యనారాయణ అభ్యర్థిగా దాదాపు ఖరారు చేశారు. మంగళగిరిలోని జనసేన పార్టీ ప్రధాన కార్యాలయానికి శనివారం ఆయనను పవన్ కళ్యాణ్ గారు పిలిపించి మాట్లాడారు. ప్రచారం చేసుకోవాలని సూచించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తుండడంతో చాలామంది రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉన్నారు. ఇక తాజాగా శ్రీ ఎం Venkaiah Naidu గారు స్పందించారట దీనిపై. ఆయన మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ ప్రస్తుతం తిరుగులేని వ్యక్తిగా ఎదిగిపోయాడు. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో తన సత్తా ఏంటో చూపిస్తాడు. ఒక లక్ష మెజారిటీ పిఠాపురంలో భారీ విజయం తథ్యం అంటారట Venkaiah Naidu గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఎలాగైనా గెలవాలని మాస్టర్ ప్లాన్ వేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.